Hi friends, welcome to my channel. ఈరోజైతే చూడండి, చాలా సింపుల్ అండ్ ఎంతో ఈజీ అయిన నెక్ డిజైన్ అయితే నేను మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటాం కదండి, ఇదేంటి అనుకోకండి, మా బేబీ చేసిన పిచ్చి గీతలు. సో ఇలాగైతే నెక్ అయితే మనం కట్ చేసేసుకుంటాం కదా, only lining and main fabric అయితే జాయిన్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక పేపర్ ఉంటుంది కదండి, స్టిక్కింగ్ పేపరు, ఆ పేపర్ తీసుకొని 4.5 అండ్ 8 ఇంచ్తో నేనైతే కొలతలు తీసుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, రౌండ్ షేప్ అయితే సేమ్ మన నెక్ ఏ రౌండ్ అయితే కట్ చేసుకున్నానో ఆ రౌండ్కి నేనైతే డిజైన్ అయితే ఇచ్చేస్తున్నాను. ఈ విధంగా నెక్ రౌండ్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు మనం షేప్ అనేది చేసేసుకుందాం. ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ నెక్ అయితే చాలా ఈజీ అండి. మనకి కిందన మనం విడ్త్ గ్యాప్ ప్రకారం చూసుకొని చాలామంది కొంచెం ఎక్కువ పెట్టుకుంటారు, కొంచెం తక్కువ పెట్టుకుంటారు. దానితో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా చూడండి, కింద నుంచి ఒక ఈ షేప్లో ఇచ్చి తర్వాత ఇలాగ రౌండ్ అండ్ ఇలాగ రౌండ్, అది మనము చూడండి కప్స్ ఉంటాయి కదా, ఆ కప్స్తో కూడా మనం పెట్టుకోవచ్చు. నేనైతే జస్ట్ హ్యాండ్తో పెట్టేసుకున్నాను ఈజీగా. చూడండి, చాలా ఈజీ అండి ఈ నెక్, ఎంతో కష్టంగా కూడా ఉండదు, చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడైతే ఇలాగైతే నేను మార్క్ చేసేసాను కదా, దాన్ని రివర్స్లో ఫోల్డప్ చేసి రివర్స్లో కూడా నేనైతే చూడండి మార్క్ చేస్తున్నాను ఈ విధంగా. ఎందుకంటే సేమ్ రెండు ఒకటే కటింగ్ అయిపోతుంది. జస్ట్ నార్మల్గా నేను మీకు చూపించడం కోసం అయితే బ్యాక్ సైడ్ కూడా నేను అనేది పెన్తో కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. చూడండి, అయిపోయింది కదా, షేప్ అనేది వచ్చింది. ఇప్పుడైతే నేను ఇక్కడ రౌండ్ షేప్ ఇచ్చుకున్నాం కదండి, ఈ రౌండ్ షేప్ కూడా మనమైతే కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేపర్కి మనము, నాదైతే బ్లౌజ్ గ్రీన్ వచ్చింది అండ్ దీనికి అంచు వచ్చి ఈ మట్టి కలర్ వచ్చింది. సో దానికోసం నేనైతే ఈ మట్టి కలర్దే తీసుకొని ఇలాగా జాయింట్ చేస్తున్నాను. చూడండి, సెంటర్కి నాట్ అనేది పెట్టుకోండి. అప్పుడు ఈ నాట్ అనేది పెట్టుకొని సేమ్ దానికి కూడా సెంటర్కి నాట్ పెట్టుకొని ఈ విధంగా చూడండి, నాటు నాటు కలిపేటట్టు ఒక పిన్ అయితే పెట్టుకొని ఇప్పుడైతే జాయింట్ చేసేసుకోండి. చూడండి, ఎంత ఈజీగా అయిపోయింది కదండి. ఇప్పుడైతే నేను ఇక్కడ లేస్ అనేది జాయింట్ చేస్తున్నాను. లేస్ జాయింట్ చేయకపోయినా పర్వాలేదు, అలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం అందంగా కనిపించడం కోసం నేనైతే లేస్ అనేది జాయింట్ చేస్తున్నాను.
చాలా సింపుల్ అండి ఈ నెక్. ఒక్కసారి ట్రై చేయండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసేస్తారు. ఎందుకంటే మనం పేపర్ పెట్టి స్టిచ్ చేస్తున్నాం కాబట్టి పేపర్ ఏ విధంగా కటింగ్ అయితే మనకి షేప్ అనేది కూడా ఆ విధంగానే వస్తుంది. నార్మల్గా మనము చేస్తే అది ఇంప్రూవ్ అవ్వదు. ఇలాగ ఒక్కసారి పేపర్ మీరు ఏ నెక్ ట్రై చేసినా పేపర్తోనే ట్రై చేయండి, అప్పుడే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ అది ప్లెయిన్ అయిపోయింది కదండి, కొంచెం క్లమ్జీగా కనిపిస్తుందని ఇంకో లేస్ కూడా నేనైతే అక్కడ అటాచ్ చేసేస్తున్నాను. లేదంటే మీరు అక్కడ స్టోన్స్ కూడా పెట్టుకున్న అందంగా ఉంటుంది. కస్టమర్ అయితే స్టోన్ అవి వద్దన్నారు, సో దానికోసం నేనైతే లేస్ అదే జాయిన్ చేసేస్తున్నాను. మనం ఎప్పుడైనా కస్టమర్ ఏటి ప్రిఫర్ చేస్తే ఆ విధంగానే స్టిచ్ చేస్తాం కాబట్టి నేనైతే కస్టమర్ చెప్పినట్టు ఈ విధంగా స్టిచ్ చేసేసాను. అయిపోయింది కదండి. ఇప్పుడైతే పైపింగ్ ఇస్తున్నాను అండి. క్రాస్ పట్టి పైపింగ్ రౌండ్ షేప్ కాబట్టి క్రాస్ పట్టి తీసుకొని ఈజీగా పైపింగ్ అనేది ఇచ్చేస్తున్నాను. అక్కడ కూడా లేస్ వేసుకోవచ్చు మీకు నచ్చితే, కానీ కస్టమర్ నాకైతే ఈ పైపింగే అడిగారు. సో దానికోసం నేనైతే థ్రెడ్ పైపింగ్ చేయట్లేదు, నార్మల్ క్లాత్తోనే పైపింగ్ చేసేస్తున్నాను. థ్రెడ్ పైపింగ్ కన్నా ఇలా క్లాత్ పైపింగ్ చాలా అందంగా కనిపిస్తుందండి. కానీ కస్టమర్ ఏది అడిగితే మనం అదే చెప్పాలి. కస్టమర్ థ్రెడ్ పైపింగ్ అడిగితే మనం థ్రెడ్ పైపింగే చేయాలి. ఇక్కడ డాట్స్ కూడా వేసుకొని ఆ కిందన నేనైతే క్లాత్ పెట్టి తిప్పేస్తున్నాను రివర్స్లోని. ఇప్పుడు చూడండి నెక్ అనేది ఎలాగ వచ్చిందో మనమైతే చూసేద్దాం. ఈ విధంగా వచ్చింది కదండి, ఎంతో అందంగా. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe friends. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా నేను మీకు చూపిస్తూనే ఉంటాను. Bye bye.